Hi friends, Venkanna driver. ఈరోజు లోడింగ్ ఏంటంటే ఈ సరివుబాదులు సరివుబాదులు కిరాయి లోకలే. ఇది ఇక్కడ అపార్ట్మెంట్ దగ్గర నుంచి మా ఊరు సత్తుపల్లి రూట్లోకి వేసుకెళ్ళాలి. కిరాయి వచ్చి ఎప్పుడు ఇచ్చే కిరాయి అయినా నాలుగు వందలు ఇస్తారు. ఈ యొక్క అరవై కర్రలే ఉన్నాయి. బార్లు ఒక ఇరవై ఉన్నాయి, మిగతాయి పన్నెండు అడుగులు అను పది అడుగులు కొన్ని ఉన్నాయి. ఈ కర్రలు వేసేటప్పుడు కంపల్సరిగా సైడ్ మిల్లర్ ఏం చేయాలంటే సైడ్ మిల్లర్ లోపల పెట్టుకోవాలి. కర్రలు వేసేటప్పుడు right side miller, left side miller కంపల్సరీగా లోపల పెట్టుకోవాలి. లేదంటే గబక్కన వేసేటప్పుడు కర్ర జారిపోయి దాని మీద పడిపోయింది అనుకో, మిల్లర్ ఇరిగిపోద్ది. మన కిరాయి నాలుగు వందలు అనుకో, మిల్లర్ వచ్చి రెండు వందల రూపాయలు, రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ఉంది సైడ్ మిల్లరు. తాడు కట్టినంతసేపు మనం సైడ్ మిల్లర్ లోపల పెట్టేసుకుంటే తర్వాత మళ్ళీ మనం బండి స్టార్ట్ చేసుకుని బయలుదేరేటప్పుడు ఇంక ఎక్కువ కర్రలు ఉంటే అటుపక్క ఇటుపక్క ఎదర ఒక కర్ర నిలబెట్టి కట్టుకోవాలి. తక్కువ కర్రలు కాబట్టి నేను కట్టలేదు. కాకపోతే ఏంటంటే ముందు కాకపోతే ముందు తాడు కట్టుకోవాలి, ఎదర కట్టాలి తాడు. లేదంటే వెనకమాల కట్టామనుకోండి, గట్టి లాగి తాడు టైట్ బో టైట్ చేసేటప్పుడు ఈ బాధ ఏమైపోద్ది అంటే సైడ్ పడిపోయి సైడ్ మిర్రర్ మీద పడిపోద్ది. తర్వాత వెనకమాల కట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్.